హాయ్ బ్రో, ఇప్పుడు ఐబొమ్మ రవి అనే వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. చాలా మంది చూసే ఉంటారు మీరు. ఐబొమ్మ రవి ఎవరంటే ఐబొమ్మ, ఆయన పేరు ఐబొమ్మ రవి అని పడిపోయింది. ఐబొమ్మకి వెబ్సైట్ కి అడ్మిన్ ఆయన. సో ఐబొమ్మ అనేది ఒక పైరసీ వెబ్సైట్ అనమాట. సినిమా థియేటర్లన్నీ, అదే సినిమాలో వచ్చే థియేటర్లో వచ్చే మూవీలు డైరెక్ట్గా మొబైల్లో డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే పైరసీ అనేది చాలా తప్పు, చట్టానికి విరుద్ధం. అది ఎంకరేజ్ చేయడం జనాలు తప్పు ఫస్ట్. ఇప్పుడు ఏదో ఐబొమ్మ రవి దేవుడు అని చెప్పేసి అంటున్నారు. సో ఆయన ఇప్పుడు జైలుకి వెళ్ళాడు. సో మీరు ఏమైనా చేశారా? ఏం చేయలేదు. ఆయన మీకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు, మీరు చూస్తున్నారని చెప్పేసి ఆయన ఇంకా రెచ్చిపోయాడు పాపం. తీరా చూస్తే ఏమైంది, ఇదేంది? ఆయన చేసిన తప్పు ఏంటంటే పోలీసులకు సవాల్ ఇస్తున్నాడు. పోలీస్ వ్యవస్థ అంటే మామూలు వ్యవస్థ కాదు, ఎలాంటి వాళ్ళైనా పట్టుకుంటారు. వాళ్ళకి పెద్ద నెట్వర్క్ ఉంటుంది, చాలా పెద్ద వ్యవస్థ. ఎంతో మందికి న్యాయం చేయాల్సిన వ్యవస్థని నువ్వు డైరెక్ట్గా నువ్వేం పీకలేవు, నన్నేం పట్టుకోలేవు అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళ ఈగో హట్ అయిపోయింది ఆటోమేటిక్గా. సో వాళ్ళు ఏం చేయాలో చేసిండ్రు, అన్ని వెతికారు, చివరికి వాళ్ళ వైఫే పట్టించింది ఆయన్ని. సో అదనమాట, పైరసీ అనేది చాలా తప్పు. మన 10 ఏళ్ల కింద చూసుకుంటే హీరో విశాల్ గారు, తమిళ యాక్టర్లు హీరో విశాల్ గారు, సూర్య గారు, వీళ్ళందరూ పైరసీ మీద చాలా పోరాడారు. కొత్త కొత్త చట్టాలు వచ్చే అప్పట్లో. కానీ మన తెలుగులో ఈ మధ్య పోరాడుతున్నారు మరి, అంటే ఇంతకుముందు పోరాటం తెలియదు నాకైతే. సో దీనివల్ల పైరసీ అనేది డౌన్ కావాలని చెప్పేసి ఐబొమ్మని అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
పైరసీ అనేది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి పైరసీ ఉండకూడదు, అరికట్టాలని సినిమా ఇండస్ట్రీ కోరుతుంది.
ఎప్పటి నుంచో ఉంది.
మరి ఒక ఇమ్మడి రవిని అరెస్ట్ చేస్తే పైరసీ ఆగిపోయినట్టు.
ఇప్పుడు ఐబొమ్మ అనేది ఎక్కువ పాపులర్ అయింది కదా. మీరు ఇప్పుడు ఎన్నో ఉన్నాయి, అన్ని అడగకుండా కేవలం ఐబొమ్మ గురించి అడుగుతున్నట్టు దాని అర్థం పాపులర్ అయింది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ తీసుకుంటే ఎన్నో కంపెనీలు ఉంటాయి. ఒక వాచ్ కంపెనీ తీసుకోండి ఎగ్జాంపుల్, ఎన్నో ఉంటాయి. కానీ మనం రోలెక్స్ అంటాం, ఎందుకు? అది పాపులర్ కాబట్టి. ఇది అంతే, ఎన్నో ఉంటాయి, చాలా ఉంటాయి. మూవీ రూల్స్, తెలుగు పలక చాలా ఉన్నట్టు ఉంటాయి. కానీ ఓన్లీ ఐబొమ్మనే మెయిన్గా చూస్తారు. సో అందుకే ఆయన పట్టుకున్నాడు. ఇంకోటి ఏంటంటే ఆయన సవాల్ ఇసిరాడు పోలీసులకి. తప్పు కదా అలా చేయడం, చాలా తప్పు కదా. అంటే నేను చట్టాన్ని నన్ను ఎవరు చేయలేడు, నన్ను ఎవరు పట్టుకోలేని చెప్పేసి అన్నాడు. సో లాస్ట్కి ఏమైంది, తప్పు అయిపోయింది. సో అలా చేయడం తప్పు.
ఓకేనా? ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు సినిమా చూడాలి అంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది.
ఎంత ఎక్స్పెన్సివ్ అయింది, 1000 రూపాయల టికెట్.
1000 రూపాయలు టికెట్.
సరే మీరు అంటారు కదా మధ్య తరగతి అని చెప్పేసి, సరే మిమ్మల్ని నేను ఒకసారి ఒక పెద్ద సినిమా హీరో సినిమా రిలీజ్ అయిన తర్వాత తీసుకెళ్తా థియేటర్కి. 1000 రూపాయల టికెట్ కాదు, 10,000 పెట్టి కొంటారు టికెట్ ఆ రోజు. ఫస్ట్ తప్పు వాళ్ళది కాదు, థియేటర్ ఓనర్ది కాదు, ప్రొడ్యూసర్ది కాదు, అభిమానం పేరుతో చేసే బానిసత్వం చేస్తారు. సో వాళ్ళ తప్పు. వాళ్ళేంది, సరే పెద్ద సినిమా హీరో టికెట్ 100 రూపాయలు పెట్టండి, వాళ్ళు చూడరు. ఏమంటారు తెలుసా, మా సినిమా హీరో టికెట్ 100 రూపాయలేనా, 1000 రూపాయలు పెట్టమంటారు వాళ్ళే. వాస్తవం అండి ఇది. మీరు ఈసారి వెళ్ళినప్పుడు మైక్ ఒకసారి తీసుకెళ్ళండి థియేటర్ దగ్గరికి. మీరు ఇప్పుడు 1000 రూపాయలు అని చెప్పేసి ఎక్స్పెన్సివ్ అంటారు కదా, అక్కడికి వెళ్ళండి, కొన్ని కొన్ని వేల మంది ఉంటారు ఫ్యాన్స్, కొన్ని వేల మంది ఉంటారు. 1000 రూపాయలు పెట్టి టికెట్ కొంటే అదేంది 1000 రూపాయలు ఏంది, బ్లాక్లో కూడా 5000 పెట్టుకుంటారు. అంటే అంత ఎక్కువ పెట్టుకుంటే అంత అభిమానం ఉన్నట్టు అని చెప్పేసి వాళ్ళ లెక్క. 5000 పెట్టుకుంటారు వాళ్ళు, 10,000 పెట్టుకుంటారు, చెప్పుకుంటారు అందరికీ నేను 10,000 పెట్టుకున్నా అంటే వాళ్ళ లెక్క ఏంది, ఎక్కువ పెట్టుకుంటే అంత అభిమానం ఎక్కువ ఉన్నట్టు. వాడిని చూసి 10 మంది తయారవుతారు.
ఓకే,
మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి ఒకసారి ఎక్స్పెన్సివ్ అని చెప్పేసి, వాళ్ళు అండు ఎక్స్పెన్సివ్ ఏంది నా పిచ్చి అంటారు. సో ఇక్కడ ఎక్స్పెన్సివ్ అనేది వాళ్ళు చేసిన తప్పు కాదు, నువ్వు చేసిన తప్పు. వాడు 1000 రూపాయలు టికెట్ పెట్టినప్పుడు నువ్వు వెళ్ళకుండా ఉండు సినిమాకి, మానుకో, ఏడొద్దన్నాడు, వాడు తగ్గిస్తాడు ఆటోమేటిక్ 100 రూపాయలకు 100 రూపాయలకు 200లకు వస్తాడు. అంత మిడిల్ క్లాస్ అని చెప్పేసి మొత్తుకుంటావు కదా, ఆ మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్తారు ఫస్ట్ సినిమాకి, ఫస్ట్ డే సినిమాకి 1000 రూపాయలు 2000 పెట్టి 5000 పెట్టి కొనేది వాళ్ళే.
అంటే ఒక హీరోకు వందల కోట్లు అవసరమా అని చెప్పి కూడా సోషల్ మీడియాలో రవికే సపోర్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ
దాని గురించి ఏం చెప్తారు మీరు? జూనియర్ ఆర్టిస్టులకు పెంచకుండా ఒక అల్లు అర్జున్ లాంటి హీరోలకు వందల కోట్లు అవసరం.
ఇప్పుడు బ్రాండ్ వాల్యూ కదన్నా. ఇప్పుడు ఒక జూనియర్ ఆర్టిస్ట్ తీసుకొచ్చి సినిమా తీస్తా, మా అయితే ఒక 100 రూపాయలు కలెక్ట్ చేస్తా టికెట్, ఎవరు చూడరు. ఇక్కడ బ్రాండ్ వాల్యూ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు సినిమాలు తీసుకుంటామంటే అయ్యదు, అది ప్రతిదీ బ్రాండ్ వాల్యూ ఉంటుంది. సినిమా హీరోకి హీరోయిన్ కూడా చాలా తేడా ఉంటుంది. వాళ్ళిద్దరు స్టార్సే కానీ తేడా ఉంటుంది చూడండి రెమ్యూనరేషన్ విషయంలో. హీరోకి 100 కోట్లు వస్తుంది, హీరోయిన్ 100 కోట్లు, దాంట్లో జస్ట్ ఒక 10% కూడా రాదు, వస్తుందో రాదో నాకే తెలియదు. ఎందుకంటే ఇక్కడ బ్రాండ్ వాల్యూ, ఆయన 100 కోట్లు తేగలుగుతాడు, హీరోయిన్ తీసుకొని రాగలుగుతా? హీరోయిన్ పెట్టి సినిమా తీయండి ఎంత కలెక్షన్ ఉంటుంది, హీరోయిన్ పెట్టి సినిమా తీయండి ఎంత కలెక్షన్ ఉంటుంది. సో ఇక్కడ బ్రాండ్ వాల్యూ అనేది ఒకటి ఉంటుంది, అది మర్చిపోమాకండి. సో నువ్వు ప్రతిదీ బ్రాండ్ వాల్యూతోనే జరుగుతుంది. ఆ బ్రాండ్ ఎంతవరకు తీసుకొస్తుంది, నీ థియేటర్కి మంచి పేరు తీసుకొస్తుందా? సరే మీరు అంటున్నారు కదా ఏదైనా షాప్ ఓపెనింగ్కి మీరు అన్నట్టు నార్మల్ సినిమా థియేటర్ కాకుండా మామూలు వాళ్ళని తీసుకురండి, ఎవరైనా వస్తారు అక్కడికి? ఎవరు కొనరు, ఎవరు రాడు. హీరోలను తీసుకొస్తారు, బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది కదా. సో అదనమాట. ప్రతిదీ ఏదో సవాల్ విసురుకుంటా పోతుంటే ఏదో ఇన్స్టాగ్రామ్ లో కూడా కామెంట్ పెట్టి నేను మిడిల్ క్లాస్, నేను సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూడలేదంటే అది కాదు. ఆ మిడిల్ క్లాస్ కూడా వెళ్ళి చూస్తున్నాడు సినిమాని ఫస్ట్ డే 1000 రూపాయలు 2000 పెట్టి టికెట్.
ఇప్పుడు ఇంకా లో మిడిల్ క్లాస్ వాళ్ళు పైన 1000 రూపాయలు పెట్టి సినిమా చూడని వాళ్ళు ఇప్పుడు పైరసీని చూస్తున్నారు కదా, ఐబొమ్మ లాంటి సినిమా. అలా
పైరసీ అంటేనే తప్పండి. ఫస్ట్ పైరసీ అనేది చాలా తప్పు, నేను చెప్తున్నా అదే కదా, దానికి పైరసీ అనేది తప్పు, అది ఎంకరేజ్ చేయడం ఫస్ట్ మీ తప్పు.
అసలు పైరసీ కావడానికి కారణం ఏమంటారు?
నేను చెప్తున్నాను, పైరసీ కావడానికి కారణం ఫస్ట్ థింగ్ ఏంటంటే అవైలబిలిటీ లేకపోవడం, థియేటర్లోకి వెళ్ళలేకపోవడం వీళ్ళు ఫస్ట్ థింగ్. ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళేందుకు ఇప్పుడు జనాలు అవకాశవాదులు. అబ్బా ఇప్పుడు కేజీ బంగారం పైనుంచి పడుతుంటే వస్తారు, అది చట్ట విరుద్ధమైన కూడా. సో అలా అలా ఉంటారు జనాలు. సో వాళ్ళు ఎందుకు అక్కడికి వెళ్ళామని చెప్పేసి చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఆ రకంగా తయారైపోయారు జనాలు.
ఓకే, ఫైనల్ గా ఏమంటున్నారు? పైరసీ చేయడం వాళ్ళ తప్ప, చూడడం వీళ్ళ తప్ప?
పైరసీ చేయడం ఫస్ట్ పైరసీ చేయడం ఆయన తప్పు, అది చూసి ఎంకరేజ్ చేసిన జనాలు తప్పు. రెండోది జనాలు చూడక మానేసి అంటే ఆయన కూడా మూసుకొని పోయేవాడు అసలు వెబ్సైట్. సో జనాలు అలా చేయరు, చూస్తారు, మళ్ళీ థియేటర్లో టికెట్ రేట్ అంటారు, మళ్ళీ పోతారు. ఫస్ట్ డే వాళ్ళే కూర్చుంటారు, 5000 పెట్టినా కొంటారు టికెట్. అది తప్పు మంది.
Thank you.